Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు చెప్పబోయే ఈ మాటలు నీకు బంగార భవిష్యత్తును తీసుకురావటానికి ఉపయోగపడతాయి. ఈ మాటలు నీ కోసమే. విసిగిపోయి ఉన్న నీ మనసుకి ఎంతో ఊరటను కలిగించే మాటలు, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు చెప్పబోయే అర్థం ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, నీ కన్నీళ్ళు ఇతరులకి కనిపించకుండా దాచవచ్చు, కానీ ఈ సాయి నుండి దాచగలవా? నీ జీవితంలో ఏం జరుగుతుందో నువ్వు అయోమయంలో ఉన్నప్పుడు నా కళ్ళలోకి చూసి నువ్వు ప్రతి ఒక్క విషయాన్ని నాకు చెబుతున్నావు. నీ గురించి నేను అజాగ్రత్తగా ఎలా ఉంటానో చెప్పు. నువ్వు చెప్పిన ప్రతి ఒక్క మాట నాకు వినిపిస్తుంది. నీకు తగిన ఆ కన్నీళ్లను తుడిచేందుకు నా చేతులు ఎప్పుడూ నీ ముందే ఉంటాయి. నేను ఎప్పుడు కూడా నీ సమస్యల గురించి, నీకు ఉన్న కష్టాల గురించి, నువ్వు పడుతున్న ఆందోళన గురించి ఆలోచిస్తూ ఉంటాను. కాబట్టి నిన్ను ఎప్పుడు కూడా గమనించటం లేదు, నన్ను పట్టించుకోవటం లేదు నా బాబా అని ఎప్పుడు కూడా దిగులు పడవద్దు. ఇప్పుడు నీకున్న సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కారం బిడ్డ. నువ్వు భగవంతుని దర్శనం అనేది ఎప్పుడైతే చేసుకో, ఆ శ్రీకృష్ణ భగవాని దర్శనం చేసుకో, అలాగే విష్ణు భగవానుని దర్శనమైనా చేసుకో. నీకున్న సమస్యలన్నీ కూడా మబ్బుల్లో మేఘాల వలె తొలగిపోతాయి. ఇది ఈ సాయి వాకు తల్లి. ఎందువల్లంటే ఈ జగన్నాథ్ ఈ జగాన్ని పరిపాలించేది ఆ జగన్నాయకుడే కాబట్టి ఆయన దర్శనం చేసుకో తల్లి. నీకు ఇష్టం లేకుండా నీకు వ్యతిరేకంగా ఎవరైతే నీ మీద అబద్ధాలు చెబుతూ ఉంటారో, నిన్ను తొక్కాలని చూస్తూ ఉంటారో వాళ్ళ మీద మండిపడవద్దు. ఈ షిరిడి సాయి నిరంతరం నిన్ను రక్షిస్తాను. ఎవరు ఎంత నిన్ను తొక్కాలని చూసినా, ఎవరు ఎంతగా నీ మీద ఏదో ఒక ప్రభావం చూపించాలని చూసినా ఆ ప్రభావితాల నుంచి నేను రక్షిస్తాను. ఈ సాయి రక్షిస్తాడనే నమ్మకంతోనే కదా నువ్వు ప్రశాంతంగా ఉంటున్నావు. ఇన్ని రోజులు ఈ సాయి మీద నమ్మకంతో ఉన్నావు, ఇప్పుడు కూడా అలాగే ఉండు. ఎవరు ఎన్ని చేసినా కూడా నా సాయి వారిని చూసుకుంటారులే అని చెప్పి నువ్వు తప్పకుండా నిశ్చితగా ఉండు. అలాగే ఆనాటి నుండి ఈనాటి వరకు విజయదశమి రోజు నేను భౌతికంగా నా శరీరాన్ని వదిలిపెట్టినా మిమ్మల్ని ఎప్పుడూ నేను కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాను.
నా శరీరం విడిచినా నేను ఎప్పుడు మీతోనే ఉంటాను, మీ కష్టాలు తీరుస్తాను, మీలోనే ఉంటాను అని చెప్పిన మాటని ఇప్పటికీ నేను నిలబెట్టుకుంటూ ఉన్నాను. నాలోని అణు అణువు మీతో మాట్లాడుతుంది. నా ఊది కూడా మీతో మాట్లాడేగలగా ఒక శక్తి గల వీ ఊదిని నీ ఎప్పుడు కూడా నీ దిండు కింద పెట్టి ఉంచుకో. నీకు ఎలాంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయి. నీకు ఎలాంటి పీడకలలు వస్తున్నా అవి తొలగిపోతాయి. ఆరోగ్య సమస్య ఉన్నా ప్రతిరోజు కూడా నా ఉదిని నువ్వు నుదుటి మీద రాసుకో బిడ్డ. నీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా చేస్తాను. అలాగే రేపే గురువారం. ఈ గురువారం నాడు నాకు ఏదైనా ఒక పుష్పాలతో మాల వేస్తావు కదూ, నీ చిరకాల చింతంతా తొలగిపోతుంది. కొన్ని కొన్ని పూలతో తొలగిస్తారు అంటారు. అలాగా నీకున్న కర్మలన్నింటినీ ఆ పుష్పమాలతో నాకు సమర్పించు. నేను నీకున్న కర్మలన్నింటినీ తొలగించి నీ చుట్టూ మాయని మాయం చేస్తాను. నేను సహాయం చేయట్లేదు అని నువ్వు అనుకోవచ్చు, కానీ నా సహాయం వల్లనే ఈ ఆలస్యం అంతా జరుగుతుంది అని నువ్వు గుర్తించు. ఎందువల్లంటే ఈ ఆలస్యంలోనే కదా నీకు ఓర్పు ఎంతుంది, సహనం ఎంతుంది, అందులో నువ్వు ఎంత ఓపికగా ఉండగలవు అనేది ఉంటుంది. ఎంత ఓర్పుగా అయితే ఉంటావో నీకు అంత మంచి జరుగుతుందని చెప్పాను కదా. ఆ మంచి సమయం వచ్చేంత వరకు నీ ఏడుపు ఆపుకొని నా నమ్ నా మీద నమ్మకాన్ని పెంచుకో. తప్పకుండా నీకు ఆలస్యమైనా కూడా నీ జీవితానికి ఒక మంచి నేమ్ నీకు అందజేస్తాను. కాబట్టి దిగులు పడ దిగులు దిగులు పడవద్దు తల్లి. రాత రాసేది నేనే, నువ్వు ఎలా బతకాలో నిర్ణయించేది కూడా నేనే. కానీ నీ జీవితాన్ని శాసించడానికి నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను ఎంతగానో కృంగదీస్తూ ఉంటారు. అసలు నా బిడ్డను వీళ్ళందరూ కృంగతీయటానికి వీళ్ళెవరు చెప్పు? కాబట్టి వారందరి గురించి ఆలోచించడం మానేసేయి. ఇతరుల గురించి అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఎలా ముందుకు వెళ్ళాలి, ధైర్యంగా ఎలా మంచిని సాధించాలి అనే దాని మీద దృష్టి ఉంచి ముందుకెళ్తూ ఉండు. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను కదా. రహస్యాన్ని కాపాడటం, నమ్మిన వాళ్ళు చేసిన మోసాన్ని మర్చిపోవటం అంత సులభం కాదు బాబా. కాబట్టి నేను ఏం చేయను, అందరూ కూడా నన్ను నమ్మించి మోసం చేస్తున్నారు అని నా నన్ను అడుగుతున్నావు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం నీ కర్తవ్యం తల్లి. ఒకరికి ఒక మాట ఇచ్చినప్పుడు అది కాపాడుకోవటానికి నీ వంతు సాయం చేస్తావు. కానీ నిన్ను నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను నమ్మించి మోసం చేస్తారు. మోసపోతే నువ్వు దాన్నే తలుచుకుంటూ వాళ్ళని ఏదో చెయ్యాలి అని ప్రతీకారం తీర్చుకోవద్దు. వాళ్ళ కర్మనికి వాళ్ళే వదిలేసేయి. ఎందువల్లంటే ఇతరులను మోసం చేసినా వాళ్ళు ఏమీ సాధించేది ఉండదు. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందో వాళ్ళ జీవితం కూడా అలా ఉంటుందమ్మా.
నీ కోసం ఏడ్చేవారుంటే అదృష్టంగా భావించు. అలాగే నిన్ను చూసి ఏడ్చేవారుంటే నీవు అంత గొప్పవానివని గుర్తించు. కాబట్టి నిన్ను చూసి ఏడుస్తున్నారు, నిన్ను చూసి అసూయపడుతున్నారు అంటే నువ్వు గొప్ప స్థాయిలో ఉన్నావు, నీ ఆలోచనలు గొప్ప స్థాయిలో ఉన్నావు, నీవు వారికంటే మంచి స్థాయికి మంచి గుణగుణాలు ఉన్నాయి అని అర్థం చేసుకో. కాబట్టి నిన్ను ఏమీ చేయలేక, నిన్ను చూసి ఓర్వలేక వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. కానీ నీకోసం ఏడ్చేవాళ్ళు, నీకోసం బాధపడేవాళ్ళు, నీకోసం ఆరాటపడే వాళ్ళని ఎప్పుడు కూడా నీ జీవితంలో వదులుకోవద్దు బిడ్డ. బిడ్డ, రేపు గురువారం. రేపటి నుంచి నీ భవిష్యత్తు బంగారుమయంగా మారుస్తాను. ఓర్పుతో ఎన్నో రోజులుగా ఎదురుచూపులకు నీకు ఒక మంచి బహుమానం ఎప్పుడు నీకు మంచిదాన్నే నేను ఏర్పరిచి నీకు శాశ్వత సంతోషాన్ని కలుగజేస్తాను. కాబట్టి రేపే గురువారం కాబట్టి ఈ గురువారం కోసం ఎదురు చూడమ్మా. ఈ పకీరు నిన్ను వదిలేశాడు అని నువ్వు భయపడవద్దు. ఈ సాయి నిన్ను ఎప్పుడూ వదలను. ఒక్కసారి నన్ను నమ్మి నువ్వు నా చేయి పట్టుకున్న తర్వాత నేను నిన్ను ఎలా వదులుతాను చెప్పు. సాక్షాత్ నేను నీ తండ్రి స్థానంలో ఉన్నప్పుడు నిన్ను వదిలే సమస్యే లేదు బిడ్డ. నువ్వు కోరుకున్నది నీకు మంచి సమయం వచ్చినప్పుడు జరుగుతుంది. నువ్వు అనుకున్న పనులన్నీ చకచకా చక్కగా జరిగి నీకు సంతోషాన్ని కలుగజేస్తాయి. ఆ సంతోషంతో నువ్వు నన్ను దర్శించడానికి షిరిడీకి కూడా వస్తావు. ఇక నీ జీవితంలో ఇప్పటి నుండి అన్నీ శుభాలే తల్లి. బిడ్డ, నా బాబా నాకు ఉన్న కర్మల వల్ల కావాలా, నాకు అన్నీ నాకు వెనక్కే పోతున్నాయి, నేను ఏది కోరినా కూడా అది జరగటం లేదు అనుకుంటున్నావేమో. నీ కర్మలు నిన్ను వెంటాడుతున్నా వాటికి పరిష్కారం కూడా ఉందమ్మా. ఒక్కసారి షిరిడీ వస్తావు అని చెప్పాను కదా, తప్పకుండా వచ్చి ఈ సా ఈ సాయి ద్వారకామాయిలో అడుగుపెట్టు. నీ కర్మలన్నీ క్షణాలలో తొలగిస్తాను. తప్పకుండా వస్తావు కదా బిడ్డ. నిన్ను చూసి ఆనందించటానికి నేను ద్వారకామాయిలో నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. తల్లి, భగవంతుడు మనిషికి ఉన్న బలహీనతలన్నీ అదుపు చేసుకోగల జ్ఞానాన్ని కూడా ఇచ్చాడు. నీకు ఏ వరం కంటే కూడా తక్కువ కాదు. ఈ వరాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే ఆ తరువాత పశ్చాత్తాపడాల్సిన అవసరమా లేదు. ఖచ్చితంగా ఆ జ్ఞానం నీకు ప్రయోజనం కలిగిస్తుంటుంది. కాబట్టి నీకిచ్చిన ఆ వరాన్ని సద్వినియోగం చేసుకోకపోతే పశ్చాత్తాపడినా ప్రయోజనం ఉండకపోవచ్చు. కాబట్టి ఈ సాయి మాటలు నువ్వు గుర్తుంచుకొని నీకున్న అవకాశాలని అన్నిటినీ సద్వినియోగపరచుకొని మంచి స్థాయికి రా. నా ఆ పరిపూర్ణ ఆశీర్వాదం నీకుంటుంది బిడ్డ. నీ సాయి ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.